అందరికీ SAIRAM. ఈరోజు మనం కార్తీకపురాణం పదిహేడవ అధ్యాయం ఆలకిద్దామండి. ఈ అధ్యాయంలో అంగీరస మహాముని చెప్పిన తత్వబోధ గురించి, పార్వత్యా శ్రీ శంకరోక్త జ్ఞాన బోధ గురించి తెలుసుకుందామండి. అంగీరస మహాముని ఇలా చెప్తున్నారు. ఓయి, కర్మ బంధముక్తులు, కార్యకారణములు, స్థూల సూక్ష్మములు ఈ జంటల సంబంధమే దేహమనబడును. నీవడిగిన ఈ విషయము పూర్వమందు కైలాస పర్వతమున పార్వతికి శంకరుడు చెప్పెను. దానికి ఇప్పుడు నీకు చెప్తున్నాను విను. ఇతర చింతనలు మానేసి విను. జీవుడనగా వేరెవ్వడనూ లేడు, నీవే జీవుడవు. నేను ఎవ్వడనంటే నేను ఆ బ్రహ్మనే అయి ఉన్నాను, ఇందుకు సందేహము లేదు. దేహమేనని బుద్ధిని విడిచి నిత్యమైన ఆత్మను గూర్చి చింతింపుము. అప్పుడు ఉద్భుత పురుషుడు ఇలా అడుగుతున్నాడు, మునీశ్వర, మీరు చెప్పిన రీతిగా వాక్యార్థ జ్ఞానము నాకు కలుగలేదు. కనుక అహం బ్రహ్మేతి అంటే నేను బ్రహ్మనను వాక్యార్థమును ఎట్లు తెలుసుకొనగలను? ఆ వాక్యార్థ బోధకు హేతువైన పదార్థ జ్ఞానము నాకు తెలియలేదు. కాబట్టి విమర్శగా చెప్పకోరుతున్నాను. ఆత్మ అంతఃకరణమునకు తద్వాపారములకు సాక్షియు, చైతన్య రూపియు, ఆనంద రూపియు, సత్యస్వరూపమునై ఉన్నది. ఇట్టి ఆత్మను నీవెందుకు తెలుసుకొంటలేదు? సచ్చిదానంద స్వరూపుడును బుద్ధికి సాక్షియునైన వస్తువునే ఆత్మగా తెలుసుకొనుము. ఈ దేహమేననుడి బుద్ధిని విడిచి నిత్యమైన ఆత్మను గూర్చి చింతింపుము. దేహము ఘటము వలె రూపము కలిగిన పిండము కనుక ఇది ఆత్మ కాదు. ఇదీగాక ఈ దేహము ఘటము వలె ఆకాశాది పంచమహాభూతముల వలన పుట్టింది కనుక దేహము వికారము కలది, ఆత్మ కాదు. ఇట్టే ఇంద్రియములు ఆత్మగావని తెలుసుకొనుము. అట్టే మనస్సులు, బుద్ధి, ప్రాణములు ఆత్మ వస్తువులు కావు. దేహేంద్రియాదులన్నీయు ఎవని సాన్నిధ్యము వలన ప్రకాశించి పనిచేయుచున్నవో అట్టి వానిని ఆత్మగా ఎరుగుము. అనగా అతడే నేనని ఆత్మని తెలుసుకొనుమని భావము. లోపలికి మలుచుకొనబడిన ఇంద్రియాలతో తెలియదగిన దానికి ప్రత్యక్ అని పేరు. ఇనుమును అయస్కాంతమనవలే తాను వికారిగాక బుద్ధ్యాదులను చలింపజేయునది ఏది కలదో అది నేను ఆ బ్రహ్మనని తెలుసుకొనుము. ఎవని యొక్క సాన్నిధ్య మాత్రము చేత జడములైన అంటే కదలికలేని దేహేంద్రియ నమః ప్రాణములు జన్మలేని ఆత్మవలే కదలిక కలిగి ప్రకాశించుచున్నవో ఆ బ్రహ్మను నేను అని తెలుసుకొనుము. ఎవ్వడు వికారిగాక సాక్షి అయి స్వప్నమును, జాగరమును, సుషుప్తిని వాటి యొక్క ఆద్యంతములను నేను సాక్షి అని తెలుసుకొనుచున్నాడో అది బ్రహ్మ అని తెలుసుకొనుము. ఘటమును ప్రకాశింపచేయు దీపము ఎట్లు ఘటము కంటే భిన్నమో అట్లుగానే దేహాదులను ప్రకాశింపజేయు బోధరూపుడైన నేను ఆత్మ అని తెలుసుకొనుము. ఎవ్వడు సర్వప్రియుడై నీ యొక్క పుత్ర మిత్ర ప్రియాప్రియాది భావములను ద్రష్టగా చూచునో వాడే నేనని బ్రహ్మ అని తెలుసుకొనుము.
నిత్యము ఎన్ని మార్లు చూచినను పరమప్రేమకు నిత్యానందమునకు స్థానమైనదే బ్రహ్మ, అదే నేనని తెలుసుకొనుము. సాక్షియు బోధరూపుడగు వాడే నీవని ఎరుగుము. సాక్షిత్వమును జ్ఞానరూపత్వమును అవికారియగుట ఆత్మకే గలవు. దేహేంద్రియమనః ప్రాణాహంకారముల కంటే వేరైన వాడును పుట్టుట జనిమత్వ, రెండు ఉండుట అస్తిత్వం, మూడు వృద్ధిగతత్వ పెరుగుట, నాలుగు పరిణామత్వ పరిణామము చెందుట, ఐదు కృషించుట, ఆరు నశించుట. ఈ ఆరు వికారములు లేనివాడు వికారములు ఈ ఆరు భావాలు లేనిది బ్రహ్మ. త్వం పదార్థమునిట్లు నిశ్చయించుకుని వ్యాపించి స్వభావము చేత సాక్షాత్ విధిముఖముగాను తచ్చబ్దార్థమును తెలుసుకొనవలెను. శ్లోకం. అతద్వ్యావృత్తి రూపేణ సాక్షాత్ విధిముఖేన చ వేదాంతానాం ప్రవృత్తి స్యాత్ ద్విరాచార్య సుభాషితం. త్వచ్చబ్దమునకు బ్రహ్మ అర్థము, అతచ్చబ్దమునకు బ్రహ్మణ్యము ప్రపంచమర్థము. వ్యావృత్తి అనగా ఇది కాదని ఇది కాదని నిరసించుట, అనగా ఇది బ్రహ్మ కాదిది బ్రహ్మ కాదని దేహేంద్రియాదులను నిరసించగా మిగిలినది బ్రహ్మయని భావము. సాక్షాద్విధిముఖమనగా సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అను వాక్యములతో బ్రహ్మ సత్య జ్ఞానానంద స్వరూపుడని తెలుసుకొనవలెనని భావము. ఆత్మ సంసార లక్షణ విశిష్టము కాదనియు సత్యస్వరూపమనియు దృష్టిగోచరము కాదనియు తమస్సుకు పైదనియు అనుపమానంద రూపమనియు సత్యప్రజ్ఞాది లక్షణయుతమనియు పరిపూర్ణమనియు చెప్పబడును. అతద్వ్యావృత్తి రూపముగాను సాక్షాద్ విధిముఖముగాను తెలుసుకొనదగిన ఆత్మస్వరూపము ఇదియేనని అర్థము. వేదముల చేత ఎవ్వడు సర్వజ్ఞుడనియు సర్వేశ్వరుడనియు సంపూర్ణ శక్తివంతుడనియు చెప్పబడుచున్నాడో చెప్పబడినదో ఆ వస్తువే బ్రహ్మయని తెలుసుకొనుము. నేననునదియు బ్రహ్మయనునదియు ఒకే అర్థము కలిగినవి. వేదములందు ఎవ్వనికి తదును ప్రవిశ్య ఇత్యాది వాక్యముల చేత జీవాత్మ రూపము చేత ప్రాణులందు ప్రవేశమును ఆ జీవులను గురించి నియంతృత్వమును చెప్పబడుచున్నదో వాడే బ్రహ్మయని తెలుసుకొనుము. వేదములందు ఎవ్వనికి కర్మఫల ప్రదత్వము జీవకారణ కర్తృత్వము చెప్పబడినదో వాడే బ్రహ్మయని తెలుసుకొనుము. ఈ ప్రకారముగా తత్వం అను పదములు రెండును నిశ్చయించబడినవి. తత్ అనగా బ్రహ్మము, త్వం అనగా జవుడు, అనగా నీవే బ్రహ్మవని భావము చెప్పబడినది. ముందు వాక్యార్థమును చెప్తాను. వ్యాఖ్యార్థమనగా తత్వం పదములకు ఐక్యము ఏకత్వము చెప్పబడును. ప్రత్యగాత్మయే అద్వ్యానందరూప పరమాత్మ, పరమాత్మయే ప్రత్యగాత్మ. ఈ ప్రకారముగా అన్యోన్య తాదాత్మ్యము ఎప్పుడు అనుభవమయమున కలుగునో అప్పుడే త్వం పదమునకు అర్థము తెలియను. బ్రహ్మగాదను భ్రాంతి నశించును. తాదాత్మ్యమనగా అది ఏది అని అర్థము, అనగా ఐక్యము. తత్వమసి అనగా తత్ త్వం అసి ఈ వాక్యార్థమునకు తాదాత్మ్యము చెప్పవలెను. అప్పుడు వాచ్యార్థములైన కించిజ్ఞత్వ సర్వజ్ఞత్వ విశిష్టులైన జీవేశ్వరులను వదిలి లక్ష్యార్థములైన జ్ఞత్వము పరబ్రహ్మము గ్రహించిన యెడల తాదాత్మ్యము సిద్ధించును. ముఖ్యార్థమునకు బాధ కలిగినప్పుడు లక్షణావృత్తిని ఆశ్రయించవలెను. ఈ లక్షణావృత్తి మూడు విధములు. అందులో ఇచ్చట భాగలక్షణను గ్రహించవలెను. అనగా కొంత పదము విడిచి కొంత పదము స్వీకరించుట భాగలక్షణమనబడును. తత్వమసియందు సర్వజ్ఞత్వ కించిజ్ఞత్వములను వదిలి కేవల జ్ఞానాత్మత్వ మాత్రమునే గ్రహించిన ఎడల అభేదము సంభవించును. తత్ అది, త్వం నీవు, అసి ఐతివి అనగా నీవే బ్రహ్మవైతివి అని భావము. సోయం దే వదత్త ఇత్యాది స్థలమందును ఇట్లే బోధ చేయబడుచు తత్కాల తద్దేశ విశిష్టుడకు దేవదత్తుడు ఏ తత్కాల ఏ తద్దేశ విశిష్టుడకు దేవదత్తుడు అను వాక్యములలో విశేషణములను తీసివేచిన దేవదత్తుడొక్కడే భాసించును. అట్లే సర్వజ్ఞత్వం కించిజ్ఞత్వాలు వదిలి కేవలజ్ఞత్వములు గ్రహించిన ఆత్మ ఒక్కటే అని భాసించును. నేను బ్రహ్మనును వాక్యార్థబోధ స్థిరపడు వరకు శమదమాది సాధనములు చేచు శ్రవణ మనన నిధిధ్యాసలను ఆచరింపవలెను. ఎప్పుడు శృతి చేతను గురు కటాక్షము చేతను తాదాత్మ్యబోధ స్థిరపడునో అప్పుడు సంసార మూలము నశించును. కొంతకాలం మాత్రము ప్రారబ్ధ కర్మ అనుభవింపుచు ఉండి ప్రారబ్ధ క్షయమందు పునరావృత్తి రహితమైన మోక్షపదముంది నిరతిశయానందముతో ఉండును. కాబట్టి ముందు చిత్తశుద్ధికై కర్మను చేయవలెను. ఆ కర్మ విధినంతయు గురువు వలన తెలుసుకుని చేసి తత్ఫలమును హరికి సమర్పించి విగత పాపుడై తరువాత ఆ పుణ్యము చేత మంచి జన్మమెత్తి శ్రవణాదులను అభ్యసించి విజ్ఞాని అయి కర్మబంధమును తెంపుకుని మోక్షమందుదు. ఇందుకు సందేహము లేదు. అంగీరస మునీశ్వరుడు ఇట్లు చెప్పగా విని సంతోషించి తిరిగి ఆ పురుషుడు ఇలా అడుగుతున్నాడు. ఇది కార్తీక పురాణము పదిహేడవ అధ్యాయం సమాప్తము. SAIRAM.